నమస్తే ఎన్ని స్వాగతం నారాయణగేడ్ కమిటీ ఆధ్వర్యంలో ఆర్డీఓ వెంకటేష్ గారికి కార్యాలయంలో వినతి పత్రం అందజేయడం జరిగింది డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ ప్రభుత్వం ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణాన్ని ప్రారంభించారు ఈ కార్యక్రమంలో రాజు ప్రవీణ్ అశోక్ నవీన్ విజయ్ తదితరులు పాల్గొన్నారు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి మహాలక్ష్మి ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణాన్ని ధర్మ సమాజ్ పార్టీగా ఈ ఆర్టీసీ ఏదైతే ప్రవేశపెట్టిరో ఉచిత ప్రయాణం దానిలో కొంత అనర్థాలు నష్టాలు జరుగుతూ ఉన్నాయని వాటిని సవరించాలని ఈరోజు నారాయణ కేడ్ ఆర్టీఓ గారు వెంకటేష్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది ఈ యొక్క ప్రయాణంలో ఏదైతే ధనవంతులైనటువంటి ఉద్యోగులు కానీ లక్ష రూపాయల జీతం ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళకి ఇవ్వడం వల్ల ఈ పథకం అనేది ఏదారిపోతుందని కొంత ఎవరైతే ఉన్నారో వాళ్ళకే వర్తింపజేయాలని అలాగే ఈ ఆర్టీసీ ప్రయాణం వల్ల ఆటో డ్రైవర్లకు ఉపాధి లేకుండా పోయింది కాబట్టి ఆటో డ్రైవర్లకు నెలకు మూడు వేల రూపాయల చొప్పున ని వాళ్ళని ఆదుకోవాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ యొక్క ప్రభుత్వం సవరించని పక్షంలో ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఖచ్చితంగా న్యాయపరమైనటువంటి ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆదేశాల మేరకు ఉద్యమాన్ని కూడా ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాము